Good morning childrens.
Morning sir.
ఏ క్లాస్ మీరు?
Second class.
Very good. ఈరోజు మీకు గుణింత పదాల చట్రము, ఓకేనా? దీంట్లో చూడు, ఇక్కడ ఒక రో ఉంది. ఇది చూడు, ఇక్కడ ఒక రో, ఇక్కడ ఒక రో, ఇలా సర్కిల్ తిప్పుతూ వీలైనన్ని ఎక్కువ పదాలు మనం తయారు చేయొచ్చు. ఓకేనా? మూడు అక్షరాల పదాలు.
చి.
అర్థమైందా? చీ. ఇదిగో ఈ అబ్బాయి చీ అన్నాడు. జయభార్గవ్, నువ్వు చీ అన్నావు. ఏం తయారు చేయొచ్చు చీతో పదం? చూడు, చీ తర్వాత ఏమొచ్చిందా? లా. ఇంకేం పెట్టొచ్చు కింద? జరుపు.
చి. జరుపురా వెంకీ.
చీ, ఇదిగో చీ లా. ఇంకేం పెడితే సరిపోద్ది పదం?
గ.
అదిగో అదిగో చూపిస్తున్నాడు పెన్సిల్. తిప్పు, అర్ధ జరుపు, నువ్వే జరుపు. ఇక్కడ జరుపు, ఇక్కడ జరుపు. కా ఏమొస్తుంది చదివితే?
చిలుక.
ఏది? చిలక. చిలుకనే ఇక్కడ మనం చిలక అని రాసాం. అర్థమైందా? చిలక పదం వచ్చిందా? ఇంకా తాతకి వెనకుండేది ఏంది నెత్తికి?
తాత పిలక.
తాత పిలక. ఆ పిలక పి ఎక్కడుందయ్యా? ఇక్కడ చూపించాలి. చూడు, అక్కడ పి చూపించు, చూపించు ఏలుతో పి. సెకండ్ రోలో లా రావాలా? తిప్పు. ఇది సెకండ్ రో తిప్పు. సెకండ్ రోలో లా రావాలా? మీరు అందరు కాదు, ఆ పిల్లవాడు తిప్పుతాడు. పి, పి ఇక్కడ ఎదురుగా లా. పి లా. ఆ తర్వాత ఇక్కడ ఏం రావాలి ఈ రోలో?
కా రావాలి సార్.
ఏది? పి వచ్చింది, లా వచ్చింది, వచ్చేసిందా? ఏమొచ్చింది చదువు ఇప్పుడు? ఆ చదువు, ఆ లైన్ చదువు.
పిలక.
పిలక. ఎవరిది పిలక?
తాతది.
తాతది. Very good. Next. ఇప్పుడు ఆ చిన్న పాప ఏడిచేటప్పుడు ఒకటి ఇలా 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 కదిలిస్తాం. ఏం దాని పేరా?
గిలక.
గిలక. గిలక ఎక్కడుందో చూపి. ఆ ఓడు చూపి. ఫస్ట్ లైన్లో గీ ఉండాలా?
గి.
ఫస్ట్ లైన్లో చూపియాల గీ. ఫస్ట్ లైన్లో గీ వచ్చిందా? సెకండ్ రోలో ఏం రావాలి?
లా.
తిప్పు.
తిప్పు.
తిప్పాలా, తిప్పాలా, సర్కిల్ తిప్పాలా, చట్రం తిప్పాలా.
చక్రం తిప్పు.
సెకండ్ రో తిప్పాలా. గీ, గీ తర్వాత తిప్పు, లా రావాలా, గీ కింద రావాలా.
లా.
లా. ఆ తర్వాత మూడో రోలో ఏం రావాలి?
కా.
తిప్పు. ఆ మూడు అక్షరాలు కలిపితే?
గిలక.
ఎవరు ఆడుకునేది?
పిల్లలు.
పాప ఆడుకునేది. గిలక అయిపోయింది. అర్థమైందా? ఇప్పుడు ఓకేనా? బాగుందా? అటువంటి చాలా వర్డ్స్ తయారు చేయాలి. నోట్స్లో రాయండి. ఇప్పుడు నోట్స్ మీద చాలా తయారు చేసుకుంటా. పడవ కూడా వస్తుంది.
నేను రాస్తా.
అలా కూడా వస్తుంది. ఓకే, ఇంకా నోట్స్ ఓపెన్ చేయండి. ఎక్కువ తయారు చేయాలా.